చిత్తూరు నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని జాతీయ జనతా పార్టీ మైనారిటీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శంషీర్ బాషా తెలిపారు. శనివారం చిత్తూరు నగరంలోని 27, 29 డివిజన్లలోని Balaji colony, Johns garden, Sowcarpet, Ramnagar colony, Dargah circle ప్రాంతాలలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ గెలిపించాలని ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ దేశ రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ను గెలిపించుకుంటామన్నారు. చిత్తూరుకు మంచినీటి సౌకర్యం, యూనివర్సిటీ, ఆసుపత్రి, నిరుద్యోగ యువతకు ఉపాధి కావాలంటే ఉమ్మడి అబ్బాయిని గెలిపించుకోవాలన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో జిల్లా మైనారిటీ మోర్చా ప్రధాన కార్యదర్శి షేక్ రెడ్డి మస్తాన్, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ముస్లిం మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
మా ఒక నిమిషం మా.
భారత్ మాతాకి జై. మా మోదీ గారి ఆదేశాలపైన, మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి ఆదేశాలపైన, మా జిల్లా అధ్యక్షుడు జగదీష్ నాయుడు గారి ఆదేశాలపైన, ఈరోజు మైనార్టీ రాష్ట్ర అధ్యక్షులు షేక్ బాజీ ఆదేశాలతో ఈరోజు మేము ఉమ్మడి అభ్యర్థిని గురజాల జగన్మోహన్ నాయుడు గారిని గెలిపించుకొని మా చిత్తూరు నియోజకవర్గంలో యూనివర్సిటీలు కానీ, ఆడోళ్ళకి గార్మెంట్స్ కానీ ప్రతి ఒక్క సహకారం అభ్యర్థిని గెలిపించుకొని చేసుకోవాలని ఈరోజు ఇంటింటికి డోర్ టు డోర్ క్యాన్వర్స్ అనేది మా పార్టీ ప్రతి ఒక్క మైనార్టీ మోర్చా ప్రతి ఒక్క మైనార్టీ ఇంటికి పార్టీ గురించి మోదీ గారి పథకాలపై వాళ్ళని చెప్పి మోదీ గారిని గెలిపించుకోవాలి. ఔరేక్ బార్ మోదీ ఏక్ బార్ జీజేఎం అనేసి ఈ క్యాన్వాస్ని చేస్తున్నాం. ఈ రాష్ట్రము అభివృద్ధి చెందాలంటే, డెవలప్మెంట్ అవ్వాలంటే బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తుతో మనము మోదీ గారిని కానీ నారా చంద్రబాబు నాయుడు గారి కానీ గెలిపించుకొని మా చిత్తూరు నియోజకవర్గంలో నీళ్ళది చాలా ప్రాబ్లంగా ఉంది. అలాగే ఈ పిల్లలది యూనివర్సిటీ కానీ, జాబ్స్ కానీ ప్రతి ఒక్కటి మనము డెవలప్మెంట్ చేసుకుంటామని అభ్యర్థిని గెలిపించుకొని.